Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తిరుమల తిరుపతి వెంకటస్వామి లడ్డూ కల్తీ గురించి భారత్లో ఉన్న యావత్ హిందూ మతస్థులు దిగ్భ్రాంతికి గురవుతుంటే, ఇంతలో లడ్డూలో గుట్కా ప్యాకెట్, సిగరెట్ పీక రావటం ఏంటి అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలు. గత పాలకులు చేసిన తప్పిదానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు టీటీడీ దేవస్థానంలో సంప్రోక్షణ హోమాలు నిర్వహిస్తున్న విషయం విదితమే. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం తెలుగు రాష్ట్రాల ప్రజలకి విదితమే. తెలంగాణ ఖమ్మం జిల్లా గొల్లగూడెం గ్రామం చెందిన దొంతు పద్మావతి తన బంధువులతో కలిసి ఇటీవల తిరుమలకు వెళ్లి వచ్చారు. శ్రీవారి దర్శించుకుని లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చారు. శ్రీవారి లడ్డూని పంచేందుకు తెరిచి చూడగా ఓ లడ్డూలో గుట్కా ప్యాకెట్, సిగరెట్ పీక కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇలాంటి కల్తీ లడ్డూ తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ ధార్మిక సంఘాలు కోరుతున్నారు.
ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి, అంతే అండి.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్. మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ, కార్తికేయ టౌన్షిప్. మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్ లో పెట్టి ఉన్నది. ఆ, చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి స- నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.